హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈరోజు maredumilli వెళ్దామని బయలుదేరాము. ఈరోజు కొంచెం లేట్ అయింది, 7 o'clock బయలుదేరి వెళ్ళామన్నమాట. వెళ్తుంటే మధ్యలో ఒక చోట మంచు బాగుందని చెప్పి ఆగి కొద్దిసేపు వీడియో అది దిగి మళ్ళీ బయలుదేరాము. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ గ్రామం పేరు తులసిపాక. ఇక్కడ మనకు కావలసిన ఆర్గానిక్ వస్తువులన్నీ దొరుకుతాయి. నేనైతే మాత్రం జొన్నలు, సొద్దలు, అండ్రు కొర్రలు, కొర్రలు, ఊదలు అన్నీ తీసుకున్నాను. మినపగుండ్లతో సహా తీసుకున్నాను. మనకు హైదరాబాద్లో కుంకుడుకాయలు చాలా కాస్ట్ ఎక్కువ. అక్కడ కేజీ 80 రూపాయలు. ఒక 4 కేజీలు కుంకుడుకాయలు కూడా తీసుకున్నాను. చింతపండు వచ్చేసేసి గింజలు ఉన్న చింతపండు ఇక్కడ 100 రూపీసు. చింతపండు కూడా తీసుకున్నాను. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ అండ్రు కొర్రలు కూడా దొరుకుతాయి మనకి. అన్నీ ఏం కావాలన్నా తేనె, నెయ్యి ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర దొరుకుతుంది. నాకు ఇంట్లోకి సంబంధించిన వస్తువులు చాలా వరకు నేను వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. వీళ్ళకు కూడా అడవిలో నుంచి కొండరెడ్లు అని తీసుకొచ్చి ఇస్తారంట. వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకొని వీళ్ళు అమ్ముతారంట, ఆవిడ చెప్పారు నాకు. ఈ గ్రామం చాలా చిన్న గ్రామము. రోడ్డు పక్కల ఇరువైపులు ఉంటాయి ఇల్లులు. కానీ చాలా బాగుంది పల్లెటూరు వాతావరణము, చాలా బాగుంది. అడవి మధ్యలో ఒక 10 ఇల్లులు అన్నమాట. ప్రకృతి కానీ చాలా బాగున్నాయి. అక్కడ కోళ్ళు, నాటుకోళ్ళు అన్నీ అమ్ముతారు వాళ్ళు. అక్కడి నుంచి ఒక 10 నిమిషాలు జర్నీ చేస్తే సోకులేరు అని ఒక వాగు వస్తుంది. అక్కడ చాలా బాగుంటుంది. కొండ మధ్యలో చిన్న సెలయేరులాగా ప్రతి ఒక్కరు వెళ్ళే వాళ్ళు అక్కడ ఆగుతారు. ఒక 10 నిమిషాలు ఆ వాగులో చక్కగా ఎంజాయ్ చేసి వాటర్లో ఒక 10 నిమిషాల తర్వాత బయలుదేరతారనమాట. చూస్తున్నారు కదా, ఇదే ఆ వాగు సోకులేరు. మా లోవమ్మ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తుంది. ఈ వాగులోకి దిగేటప్పుడు చిన్నపిల్లలతో జాగ్రత్త, కాళ్ళు పెడితే అక్కడ కిందంతా రాళ్ళకు పాచుంది, బాగా జారుతుందన్నమాట. వెళ్ళేటప్పుడు ఎవరైనా దిగుతుంటే నీళ్ళ వాటర్లోకి జాగ్రత్తగా వెళ్ళండి. నేనైతే ఈ చివరి నుంచి మ్యాక్సిమం ఆ చివరి వరకు వెళ్ళాను. ఆ చివరి మొత్తం ఫారెస్ట్ అన్నమాట. బాగుంది, బాగా అనిపించింది. మా పాప ఏం ఆగు మమ్మీ ఆగు మమ్మీ అంటుంది. అయినా కానీ నేను ఆగకుండా వెళ్ళి ఆ లాస్ట్ దాకా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేశాను అనమాట నేను. అక్కడి నుంచి ఒక 5 నిమిషాలు జర్నీ చేసిన తర్వాత ఒక వ్యూ పాయింట్ వస్తుంది. సోకులేరు వాగు చుట్టూ కొండలు, చాలా బాగుంటుంది అనమాట. అక్కడ ఒక 5 నిమిషాలు ఆగి ఫోటోలు దిగి మళ్ళీ బయలుదేరాము.
చూస్తావా ఒకసారి?
అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అమృతధార వాటర్ ఫాల్స్ వస్తాయి. దీనికి ఎంట్రీ టికెట్ వచ్చేసేసి 50 రూపాయలు. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అది చూడంలోనే మనకి డిసప్పాయింట్ అవుతాం, ఇక్కడ ఏమీ లేదని. కానీ అక్కడ ఉన్న ప్రత్యేకత ఏమిటంటే పైనుంచి వాటర్ వస్తుంటాయి కదా, ఆ వాటర్లో మనం జారాలి. అదే అక్కడ స్పెషల్ అన్నమాట. చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు నాకు ఎదురయ్యి ఇక్కడ ఏమీ లేదు అనవసరంగా వచ్చామని చెప్పి పాపం డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోయారు. కానీ అక్కడ కనిపిస్తున్న వాటర్లో నుంచి మనం కిందికి జారాలి, అప్పుడే మనకి ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. లేకపోతే ఏం అనిపించదు. ఎవరైనా కానీ వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేటప్పుడు ఒక టవలు, ఎక్స్ట్రా ఒక డ్రెస్ తీసుకొచ్చుకోండి. ఎందుకంటే మనం ఈ వాటర్ ఫాల్లో దిగుతాం కదా, ఈత కొట్టినప్పుడు మన బట్టలు తడుస్తాయి. సో కాబట్టి ఎవరైనా కానీ వచ్చేటప్పుడు మనం లోపలికి వెళ్ళేటప్పుడే ఒక జత బట్టలు తీసుకొని వెళ్తే అక్కడ మార్చేసుకొని రావచ్చు అన్నమాట.
ఇట్లా తీయనా? కనిపిస్తుంది మొత్తం కనిపిస్తుందా?
ఈ వాటర్ ఫాల్స్లోనే ఇంకోటి ఉంటుంది అన్నమాట, కిందకు ఉంటుంది. అక్కడికి వెళ్ళటానికి మెట్లు ఉండవు, కానీ మనం చిన్నగా జాగ్రత్తగా దిగి వెళ్ళాలి. డీప్ ఫారెస్ట్లో ఈ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. అక్కడ కూడా వెళ్ళొచ్చు అనమాట చూడాలనుకున్న వాళ్ళు. వాటర్ ఫాల్స్ చూడటం అయిపోయిన తర్వాత మళ్ళీ మూవ్ అయ్యాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి వ్యూ పాయింట్ ఒకటి కనిపిస్తుంది. అక్కడ నుంచి మనము మొత్తము అడవిని చూడొచ్చు అనమాట. ఇంత డీప్ ఫారెస్ట్లో నుంచి మనం ఎలా జర్నీ చేసామని మనకు అనిపిస్తుంది. అక్కడ నిలబడి చూస్తుంటే కొండల్లో మధ్యలోంచి అడవి అందాలు చాలా బాగా అనిపిస్తాయి. ఇంకా అది చూడటం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరాము. అక్కడ నుంచి maredumilli వచ్చాము. చూస్తున్నారు కదా, ఇగో బొంగులో చికెను. ఈ చికెన్లన్నీ మనకి వెళ్తుంటేనే రోడ్డు చుట్టుప్రక్కల కనిపిస్తూ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయన్నమాట. మేము ఒక ప్లేస్లో ఆగాము. ఆగి అక్కడ బొంగులో చికెన్ ఒకటి, బొంగులో చికెన్ బిర్యానీ ఒకటి, రెండు ఆర్డర్ ఇచ్చుకున్నాము. అతను తీసుకొచ్చి మాకు ఇచ్చాడు.
ఇప్పుడు మళ్ళీ బిర్యానీ, బొంగులో బిర్యానీ. బాగా చేశాడు, చాలా బాగుంది.
బొంగులో చికెను, బొంగులో చికెన్ బిర్యానీ రెండు చాలా బాగున్నాయి. ఇంకా అవి రెండు తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరాము మేము. బాగుందన్నమాట, బాగా చేశాడు అతను, చాలా బాగుంది. ఆ చికెన్ తిన్న తర్వాత మార్నింగ్ నుంచి చేసిన జర్నీ మొత్తం మర్చిపోయాము. బాగుందన్నమాట. అంతసేపు జర్నీ చేసి వచ్చింది అది తినటం కోసమే కదా. మామూలుగా అయితే మనకు కూడా ఇక్కడ హైదరాబాద్లో దొరికిద్ది, కానీ అక్కడ ఉన్న టేస్ట్ ఉండదని అన్నారు. అందుకే అక్కడికి వెళ్ళి తినేసేసి హ్యాపీగా మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. బయలుదేరి వచ్చేటప్పుడు మధ్యలో జలతరంగిణి waterfalls ఉన్నాయి, అవి కూడా చూసుకొని బయలుదేరాము. ఇక్కడ వాటర్ అంత ఎక్కువేమి లేవు, కొంచెమే ఉన్నాయి అన్నమాట, ఎక్కువ వాటర్ లేవు ఇక్కడ. పిల్లలతో అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ, ఎందుకంటే వాటర్ పైనుంచి వస్తున్నాయి కదా, పిల్లలకైతే బాగానే ఉంటుంది. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.